హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసు అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ చేపల పులుసును ఈజీగా ఎలా చేసుకుందామో చూద్దాం. శుభ్రంగా కడిగిన చేప ముక్కలు, పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండును శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టి అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను గోలించుకోవాలి. అందులో కొన్ని వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియా వేసి గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోధుమ రంగు వచ్చిన ఈ ఉల్లిపాయలను చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చల్లారిందండి, ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టిన ఈ పేస్ట్ను ఈ చేప ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలండి. ఈ చింతపండు రసం కలుపుకోవడం వల్ల చేపలకు పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందు మనం వేయించినటువంటి ఉల్లిగడ్డ వేయించినటువంటి ఆయిల్లో మళ్ళీ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను, ఒక నాలుగు పచ్చిమిర్చి చిలికలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉల్లాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఆనియన్స్లో మనం ఈ చేప ముక్కలు వేసుకోవాలి. దీనిని ఇప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ కూలనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అందులో మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసును వేసుకోవాలి. పులుసు ఇలా చిక్కగా కాకుండా బాగా పతలాగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు, మెంతులు, జీలకర్ర అండి వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ అండి ఇది. Half tea spoon garam masala. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దాం. చాలా చక్కగా ఉడికిందండి. చేపల పులుసును ఎక్కువగా ఉడికించుకోవద్దు, పీసులు మెత్తబడతాయి. పులుసు చిక్కబడిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర అండి, కడిగి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ మసాలా, ధనియాల మసాలా అండి. చేపల పులుసు రెడీ అయింది.